నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మనం సంవత్సరం పాటు చింతకాయ తొక్కుని పెట్టుకుంటాం కదా, ఆ చింతకాయ చింతకాయ తొక్కు పచ్చడితో బజ్జీలు సూపర్ ఉన్నాయి అసలు, టేస్ట్ అయితే అద్దరిపోయాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితేను. అలా ముందుగా నేను పచ్చిమిర్చిని పొడవుగా తొడాలు ఉండేటట్టు చూసుకోండి, బాగుంటుంది బజ్జీకి. అవి పక్కన పెట్టేసుకొని సంవత్సరం పాటు నిలువ పచ్చడి చింతకాయ తొక్కు పచ్చడి అండి ఇది. ఆ పచ్చిమిర్చికి సరిపడా నేను ఒక టేబుల్ స్పూన్ వరకు చింతకాయ తొక్కుని తీసుకుంటున్నాను. చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు అందులోకి మనము కొద్దిగా వాటర్ వేసుకొని, కొంచెం అంటే కొంచెమేనండి, కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. దాన్ని అంతా కూడా మనము కలుపుకుందాము, కొద్దిగా జారుడుగా వచ్చేలాగా కలుపుకుందాము. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, అసలు లోపల స్టఫింగ్కి ఏమి అయినా అవసరం లేదు. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉన్నాయి అసలు. చూసారు కదా, ఆ విధంగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వీటికి లాస్ట్లో కొసలు ఉంటాయి కదా, వాటిని అడ్జస్ట్ చేసుకుందాము, కట్ చేసుకుందామండి. అప్పుడే మనకి బజ్జీ అనేది బాగుంటుంది. చూస్తారు కదా, ఆ విధంగా లాస్ట్లో వాటిని కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అంతా అడ్జస్ట్ చేసుకోండి, కట్ చేసుకోండి, సరిపోతుంది. ఆ విధంగా అన్నిటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. లోపల స్టఫింగ్ ఏమీ అవసరం లేదు, చింతకాయ తొక్కు ఒకటే పెట్టి బజ్జీ చేయండి, సూపర్గా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళందరికీ. అన్నీ కూడా ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వాటిని మనం ముందుగానే చూసారా, అవి వేస్ట్ పడేసేయండి. ఇప్పుడు వాటికి చీల్చి ఘాట్లు పెట్టుకుందామండి. మనకి లోపల ఉండే గింజలు ఉంటాయి కదా, వాటిని తీయని అవసరం లేదు, ఎందుకంటే ఇవి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను తీయట్లేదండి. మీ ఆప్షన్ అది తీసుకోవాలంటే తీసేసుకోండి. అలా అన్నీ కూడా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము ఆ విధంగా. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగానే ముందుగానే కలిపి పెట్టుకుని చింతకాయ తొక్కు ఉంది కదా, అది తీసుకొని చూసారు కదా, ఆ విధంగా కలుపుకోవాలండి. మళ్ళీ పలచగా కలపకూడదు, అలాగనే గట్టిగా ఉండకూడదు. ఆ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని అలా చూసి కలుపుకున్న తర్వాత చేతితోటి మనం స్టఫింగ్ చేసుకోవాలన్నమాట పచ్చిమిర్చిలోకి. చూసారు కదా, ఆ విధంగా మనం పెట్టేసుకోవాలి లోపల. సూపర్గా ఉన్నాయి అసలు. నేను నిజంగా అసలు ఇంత టేస్ట్గా ఉంటాయి అనుకోలేదు. ఎప్పుడు మనము వాముతోటి జీలకర్ర పొడితోటి నేను స్టఫ్ చేసేదాన్ని. చింతకాయ తొక్కుతో ఇలా స్టఫ్ చేసి బజ్జీ ఎప్పుడు చేయలేదండి. సూపర్ టేస్ట్ ఉన్నాయి అసలు. అన్నీ కూడా ఆ విధంగానే స్టఫ్ చేసుకుందాము లోపల. ఇందులో ఇందులో నిల్వ పచ్చడి కాబట్టి మనకి ఉప్పు, పసుపు, పులుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ దీంట్లో స్టఫ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, అన్నీ కూడా ఆ విధంగా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్నాము. చూసారు కదా, ఆ విధంగా పెట్టుకున్నాక వాటిని ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టుకుందామండి. అన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ముందుగానే మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాము. పెట్టుకొని సిమ్లో పెట్టేసేయండి. మనం చేసుకునేటప్పటికి ఇది అన్నీ రెడీ చేసుకునేటప్పటికి ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కుతుంది. అది సిమ్లో పెట్టి వదిలేసేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండుగా శనగపిండి వేసుకుందాము.
ఒక కప్పు నిండుగా అయితే సరిపోతుంది. శనగపిండి తీసుకున్న తర్వాత అందులోకి మనము వాము హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. మనకి డైజెషన్ కూడా బాగా అవుతుందండి, బాగా జీర్ణం అవుతుందన్నమాట. అందుకనేసి వాము తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వంట సోడా అండి, చిటికెడు కంటే కొంచెం ఎక్కువ వంట సోడా. అలాగే టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటూ, కొద్దిగా విస్కర్ ఉంటే విస్కర్ తోటైనా లేకుంటే స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు. విస్కర్తో అయితే బాగా కలుస్తుందనమాట. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ వేసుకొని బాగా దగ్గరగా కలుపుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. అప్పుడే మనకి బజ్జీకి బాగా మిరపకాయకి బాగా అంటుకుంటుంది అనమాట. ఆ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి బజ్జీ, ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సింది, అంత టేస్ట్గా ఉన్నాయి. ఇప్పుడు గ్లాసులోకి వేసుకుందామండి. మనం పచ్చిమిర్చిని డిప్ చేసేటప్పుడు బాగా అంటుకుంటుంది కాబట్టి ఒక గ్లాసులోకి తీసుకుందాం ఆ పిండి అంతా కూడా. చూసారు కదా, మీరు సాల్ట్ అనేది మనకి ఆల్రెడీ చింతకాయ తొక్కులో ఉంటుందండి. చూసి మీరు ఈ పిండికి తగ్గట్టే సాల్ట్ వేసుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది సాల్ట్ అనేది. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే పచ్చిమిర్చిని డిప్ చేసేసి చూసారు కదా, ఆ విధంగా రావాలన్నమాట. అంతా కూడా ఆ విధంగా వచ్చిన తర్వాత మనం ఆయిల్లో వేసేసుకోవడమేను. చూసారు కదా, అన్నీ కూడా ఆ విధంగానే వేసేసుకుందాము. ఒక ఐదారు వరకు పడతాయి కాబట్టి వేసేసుకుందాము. మధ్య మధ్యలో తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుందాము మంచి కలర్ వచ్చే వరకు. బయట వర్షం పడుతుంది, వేడివేడిగా బజ్జీలు వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసుకొని తినండి. చింతకాయ తొక్కు మీ దగ్గర ఉంటే డెఫినెట్గా ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి ఒకసారి, మీకే నచ్చుతుంది. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ప్లేట్లోకి తీసుకుందాము. మిగతాయి కూడా అదే విధంగా వేసేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మనం ఎప్పుడైనా చింతపండు గుజ్జుతోటి, జీలకర్ర పౌడర్ తోటి, వాము పౌడర్ తోటి ట్రై చేస్తుంటాము. చింతకాయ తొక్కుతోటి అయితే సూపర్ ఉన్నాయి అసలు టేస్ట్ అయితే, ఒక డిఫరెంట్ టేస్ట్. ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్ ఉంటాయండి అసలు. అన్నీ కూడా ఆ విధంగా తీసేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి మనకి చింతకాయ తొక్కుతో బజ్జీలు. లోపల స్టఫింగ్ సూపర్ ఉంది అసలు నిజంగా. పైన క్రిస్పీగా ఆయిల్ ఎక్కడ అబ్జర్వ్ చేసుకోకుండా సూపర్గా ఉన్నాయి బజ్జీలు అయితే. మీరు కూడా ఇంట్లో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఇదే విధంగా చేసుకోండి, బజ్జీలు సూపర్గా కుదురుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగానే మీ ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సూపర్ సూపర్గా ఉన్నాయి అసలు బజ్జీలు. ఉల్లిపాయతోటి మనకి నిమ్మకాయ అవసరం లేదండి, ఎందుకంటే మనం స్టఫింగ్ ఆల్రెడీ చింతకాయ తొక్కు పెట్టాం కాబట్టి అదే సరిపోతుంది. సూపర్గా ఉంటుంది. ఆనియన్ పెట్టేసుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో ఆనియన్ తింటూ బజ్జీ తింటే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి వీడియో అయితే రేపు కలుస్తాను. బయట వర్షం పడుతుంది, సూపర్ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే బజ్జీలు.